దాకా వచ్చింది ఫస్ట్ బార్. మూడో సెకండ్ బార్ అది ఏం చేసిండ్రు సార్, మేడం కలెక్టర్ గారికి పంపిస్తారు, ఇంటి దాకా టెండర్ వచ్చింది అని పంపించారు. రెండోసారికి టెండర్ పెడితే 5 లక్షలు వచ్చింది. మూడోసారికి మళ్ళా మూడోసారికి ఆడికెళ్ళి ఫైల్ ఏమొచ్చింది?
లేకపోతే మీడియా సోదరులు కూడా ఇక్కడనే ఉన్నారు, పత్రికాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. శుక్రవారం నాడు సాయంత్రం 4 గంటలకు మేము ఇది పెట్టదలుచుకున్నాం. మళ్ళీ కూడా మూడోసారి రీకండక్ట్ చేస్తాము. ఆ రోజు 1 గంట వరకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మేము డిపాజిట్ తీసుకుంటాము. వాళ్ళను కూడా ఆ రోజు జరిగే పాటలో పార్టిసిపేషన్ చేయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 2 రోజులు టైం ఇవ్వడం వల్ల ఇంకా కొత్త వాళ్ళు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. నిన్న కొంతమంది మాకు అడిగారు. కాబట్టి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మేము తీసుకోవడానికి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు మేము చెప్పిన ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ఎవరు రాలేకపోవడం వల్ల మాకు కూడా వాయిదా వేయడం తప్ప వేరే ఎలాంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి చివరిసారిగా మీకు అడుగుతున్నాను, ఎవరైనా ముందుకు వస్తారా చెప్పండి. ఎవరైనా సరే ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ముందుకు వచ్చినట్టయితే మేము చేస్తాము, లేదంటే మళ్ళీ ఇది శుక్రవారానికి వాయిదా వేస్తాము. 4 గంటలకు మున్సిపల్ కార్యాలయంలో మళ్ళీ తైబజార్ వేలంపాట అనేది తిరిగి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు వరకు మనకు ఇద్దరు మాత్రమే వచ్చారు ఆసక్తి గలవారు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వేలంపాటలో పాల్గొనదలిచినట్లయితే శుక్రవారం నాడు సాయంత్రం 1 గంట వరకు కూడా వాళ్ళకి మేము అవకాశం ఇస్తాము. 5 లక్షల డిపాజిట్, 5,000 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుకు సంబంధించి 2 వేరు వేరు డిపాజిట్లు తీసుకొచ్చి ఇస్తే వాళ్ళను కూడా మేము వేలంపాటలో పాల్గొనడానికి కన్సిడర్ చేస్తాము. తిరిగి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఆ రోజు సాయంత్రం శుక్రవారం నాడు సాయంత్రం 4 గంటలకు ఈ వేలంపాటను తిరిగి నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు మనం వేలంపాట నిర్ణయించుకొని ఆ రోజు ఉన్న పరిస్థితుల ఆధారంగా డిసిషన్ తీసుకొని అది మేము నిర్ణయించుకోవాలా, మీరు పాట నిర్ణయించుకోవాలా, లేదా ప్రభుత్వం ధర రాకపోతే ఏం చేయాలి అనేది ఆ రోజు డిసిషన్ తీసుకొని తదుపరి కార్యాచరణను ఆ రోజు నేను ప్రకటిస్తాను. కాబట్టి ముందుకు వచ్చిన వాళ్ళైతే ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళని కూడా మేము ఈ 2 రోజుల సమయాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఇంకెవరైనా ఉన్నట్లయితే కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.